అండి. ఈరోజు రజక విద్యా సేవా కమిటీ ద్వారా ఒంగోలు నుంచి శంకరు మాస్టర్ గారు మాకు డైరీలు పంపించడం జరిగింది. ఈ రజక విద్యా డైరీలని కేవలం రజక కమ్యూనిటీ అనే కాకుండా All India SC ST BC Minority United Forum ఆధ్వర్యంలో, అలాగే ఎంఆర్పిఎస్సి ఆధ్వర్యంలో మా బహుజన నాయకులందరి చేతుల మీదుగా ఈ డైరీ ఆవిష్కరణ జరగాలని చెప్పని మేము ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఈ అంటే మొత్తం బడుగు బలహీన వర్గాలందరూ కూడా కలిసికట్టుగా ఐకమత్యంగా ఏ సమస్యలు ఉన్నా సరే మేము ముందుకు పోయే విధంగా బడుగు బలహీన బిడ్డల విద్య పట్ల కూడా మేమందరం కూడా కలిసి పనిచేస్తామని, మా బహుజన కులాల అభివృద్ధికై మేమందరం కూడా మా నాయకులందరితో కలిసి పనిచేసేదానికి ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మా బహుజన నాయకులు వివరిస్తారు. వాళ్ళ ఒక మాటలతో మేమందరం కూడా బహుజన కుటుంబాల చైతన్యం కోసం పనిచేస్తామని తెలియజేసుకుంటున్నాం.
ముఖ్యంగా దీని ద్వారా పేద బడుగు బలహీన వర్గాల అందరికీ, ప్రజలందరికీ న్యాయం చేకూరాలని, వెనకబడిన వారిని అందరినీ ముందంజగా తీసుకువెళ్ళాలని, ఎస్సీ ఎస్టీ బీసీ ఓసీ అనేది లేకుండా ప్రజలందరూ ఒకటే, ఆ కులము మతము అనేది లేకుండా అందరూ ఒకటిగా ఉండాలనేదే ఈ సంస్థ మెయిన్గా ప్రయత్నిస్తుంది. వెనకబడిన వారిని వెనకంజ వేస్తున్నారని అంటున్నారు, కానీ అలా కాకుండా అందరూ ఒకటిగా ఉండాలనేదే ఈ సంస్థ యొక్క ముఖ్య ఉద్దేశం అండి.
సబ్బండ కులాలుగా పిలువబడుతున్నటువంటి మాలా మాదిగ, అలాగే ఎరుకల యానాది, మంగలి, చాకలి, యాదవ, కుమ్మరి ఇలాంటి కులాలన్నీ కూడా ఒకప్పుడు బానిస బతుకులు బతికేవి, వెట్టి చాకరీ చేసేవి. అలాంటి కులాల్లో ఈ రోజున విద్యావంతులు, నాయకులు అవుతున్నారంటే దీనంతటికీ కారణం మహాత్మా జ్యోతిరావు ఫూలే గారు, సావిత్రి ఫూలే గారు, అదేవిధంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. వీరి త్యాగాలు, వీరి పోరాటాల వల్లనే ఈ రోజున మనం ఈ స్థాయిలో ఉండగలుగుతున్నాం. కాబట్టి ఈరోజు మన బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క సతీమణి రమాబాయి గారు జన్మదిన సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఆ తల్లి ప్రోత్సాహం, ఆ తల్లి సహకారం ఆ తల్లి తోడ్పాటు, ఆ తల్లి త్యాగం, ఆ తల్లి నలుగురు బిడ్డను చంపుకున్నటువంటి పరిస్థితి, ఇవన్నీ లేకపోతే ఈరోజు మనం ఈ నెల్లూరులో అంబేద్కర్ భవన్ లేదు, అంబేద్కర్ భవన్లో మనం ఉండేవాళ్ళం కాదు. అంతటి త్యాగమూర్తి ఆమెను మనం స్మరించుకోవాలి. అదేవిధంగా దుర్గంపాటి పద్మజ గారు, నా సోదరి, ఎక్కడ సమస్య ఉంటే అక్కడ ఉంటుంది. తన గళంతో సమస్యను చీల్చి చెండాడి మరో చాకలి ఐలమ్మగా ఆమె పేరు పొందారు. సో సోదరితో ఈరోజు కలిసి ఈ మంచి కార్యక్రమం నా సోదరులు, నా సోదర కులం రజకులకు ఈ మరి డైరీలు ఆవిష్కరించడం చాలా సంతోషం. శంకర్ గారికి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మనం అందరం కూడా సంఘటితమై ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలం ఒక్కటై ఖచ్చితంగా బహుజన రాజ్యాన్ని సాధించాలి. అదే మన మహనీయుల యొక్క లక్ష్యం అని తెలియజేస్తూ మరొక్కసారి ఈ మంచి కార్యక్రమం చేపట్టినటువంటి పద్మజ గారికి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి, మరీ ముఖ్యంగా శంకర్ గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ జై భీమ్.
నమస్కారాలు. ఈరోజు శుభదినం. ఎందుకంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి సతీమణి గారి ఈరోజు జన్మదినము. ఆ జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు రజక విద్యా సేవా సంఘం ప్రకాశం జిల్లా వారి సౌజన్యంతో వారు అనేక సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. ఇందులో ఈ యొక్క అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ రజకులకే కాకుండా అన్ని కమ్యూనిటీ వాళ్ళకి వారి యొక్క సహాయ సహకారాలు అందిస్తూ ముందుకు సాగుతున్న క్రమంలో ఈరోజు వారి యొక్క దాతృత్వంతో డైరీని కూడా ఆవిష్కరించడం శుభపరిణామం. ఈ యొక్క డైరీలో అన్ని రకాలైనటువంటి దాతల విషయాలు కావచ్చు, అదేవిధంగా ఈ యొక్క 1970 నుంచి జరిగినటువంటి అన్ని విషయాలు కూడా పొందుపరిచి మనకి కావాల్సినటువంటి ఇన్ఫర్మేషన్తో పాటు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మరియు ఇతర కులాల పేదలు అభివృద్ధికి కావాల్సినటువంటి ఇన్ఫర్మేషన్ కూడా ఉంది. కాబట్టి ఈ యొక్క సందర్భంగా దేవలూటి శంకర్ మాస్టర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ అన్ని కులాలు కూడా ఎదగాలనే సదుద్దేశంతో, ఎందుకంటే ఏదైతే ఈ కుల వృత్తులున్న కులాలు ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా అణగబడిన పరిస్థితి. ఎస్సీల్లో ఈ మాదిగ కావచ్చు, చాకల్లో ఈ మంగళ వాళ్ళు కావచ్చు, ఈ అన్ని రకాల చేతి వృత్తుల వాళ్ళు కూడా అణగబడి బలహీనపడిపోయిన పరిస్థితుల్లో ఈరోజు మేము కూడా ఒక డైరీ ఓపెన్ చేసి 10 మందిలో ఒక స్థాయి కలిగే విధంగా ముందుకు రావడం, వారు ఈ యొక్క కార్యక్రమాన్ని ఇనిషియేషన్ తీసుకోవడం, అది All India SC ST BC minority united forum రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు దుర్గంపాటి పద్మజ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరగడం చాలా సంతోషం.
దుర్గంపాటి.
ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ ముందుకు సాగుతామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
నగర సహాయ కార్యదర్శి ఏదైతే అనాదిగా మనం ఎన్నో సమస్యలు చూస్తున్నాం, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు అనేక ఉన్నాయి. ఇప్పటికి కూడా పలు రాష్ట్రాల్లో చూస్తే ఈ అవమానాలు, ఎన్నో సమస్యలు ఎదుర్కొనే పరిస్థితి ఉంది. కానీ బహుజనులకి రాజ్యాధికారం ఉండాలా, బహుజనులు కూడా రాజ్యాన్ని ఏలితే ఖచ్చితంగా అందరికీ సమానత్వంగా ఉంటుంది. ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగం రచించడం జరిగింది, దాంట్లో చూస్తే అందరికీ సమానత్వం, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అనేది కాకుండా అందరూ సమానంగా ఉండాలా. ఈ దేశం కోసం పోరాటం చేసినటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ దేశం మీద హక్కు ఉంది, వాళ్ళందరికీ సమానత్వం ఉండాలని చెప్పేసి ఆలోచన చేసినటువంటి ఆ మహనీయుల యొక్క స్ఫూర్తితో మనం కూడా ముందుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కానీ నేటి పాలకులు చూస్తే ఎక్కడికక్కడ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు ఎక్కడ కూడా అవకాశం ఇవ్వకుండా వాళ్ళ ఇష్టానుసారంగా వాళ్ళకి రాజ్యాధికారం కోసం అణగదొక్కే ప్రయత్నాలు అయితే జరుగుతూనే ఉన్నాయి. దీన్ని అధిగమించాలంటే ఖచ్చితంగా అందరూ ఏకమవ్వాల్సిన అవసరం ఉంది. ఈ ముందస్తుగా మనం అందరం ఖచ్చితంగా ఏకమై రాబోయే రోజుల్లో ఖచ్చితంగా బహుజనులకి రాజ్యాధికారం వచ్చే విధంగా మా యొక్క పోరాటాలు కానీ అందరి యొక్క సమస్యల మీద ముందుకెళ్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.